హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విశ్వవిద్యాలయాల గురించి తెలుసుకుందాం. పాశ్చాత్య దేశాలు నాగరికతను మేమే కనిపెట్టాం, సైన్స్ మేమే కనిపెట్టాం, మేము లేకపోతే భారతదేశానికి నాగరికతే తెలియదు, బ్రిడ్జిలు కట్టాం, రైల్వే ట్రాక్లు మేమే నిర్మించాం, నాగరికత మేమే నేర్పామని కొంతమంది అపర మేధావులు చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ విదేశీ పరిపాలనలో 500 సంవత్సరాలు బానిసలుగా ఉండటం వల్ల వాళ్ళ మైండ్ సెట్ అక్కడే ఆగిపోయింది. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కొంతమంది కుహూనా నాయకులు చేసిన తప్పుల వల్ల మనకి తెలియాల్సిన అసలైన నిజాలు మన పిల్లలకు, భావితరాలకు తెలియకుండానే మరుగున పడిపోయాయి. ఇప్పుడు మీకు కొన్ని నిజాలు చెప్తాను. మన వాళ్ళు కొంతమంది ఆస్తులు అమ్ముకొని మరీ ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే విదేశాల నుంచి వచ్చి మన అఖండ భారతదేశానికి వచ్చి చదువుకున్నారని మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఆ కాలంలోనే మనకు అద్భుతమైనటువంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాటిలో అత్యంత పురాతనమైనది తక్షశిల విశ్వవిద్యాలయం. ఇది రామాయణ కాలంలోనే రాముని తమ్ముడి అగు భరతుని కుమారుడైన తక్షుడు పరిపాలించిన రాజ్యం ఈ తక్షశిల. ఇది ప్రస్తుతం పాకిస్తాన్ పంజాబ్లో ఉంది. ఇది సింధు నది ఒడ్డున ఉన్న పంజాబ్లోని గాంధారిలోని తక్షశిల గురుకుల వేద విద్యా వ్యవస్థ కేంద్రంగా ఉండేది. ఇది సుమారుగా క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం స్థాపించిందిగా మనకు తెలుస్తుంది. ఇది ముఖ్యంగా వేద శాస్త్రాలకు, వైద్య శాస్త్రాలకు, ఆచార వ్యవహారాలకు మరియు కళలకు ప్రసిద్ధి చెందింది. వీటితో పాటు మరెన్నో మతపరమైన మరియు లౌకిక విషయాలు, అవయవాలు లేదా శాస్త్రాలతో సంబంధం ఉన్న విభిన్న సైద్ధాంతిక విభాగాలను కూడా బోధించబడేవి. ఇవే కాకుండా విలువిద్య, జ్యోతిష్య శాస్త్రం, భాషా శాస్త్రము, చట్టము, న్యాయము, ఖగోళ శాస్త్రము, తర్కం వంటి అంశాలు కూడా బోధించబడేవి. ఇక్కడే అపారమైనటువంటి గ్రంథాలు, ఉపనిషత్తులు కూడా ఉండేవి. ఆ కాలంలో కలరా, మసూజీ వంటి కొన్ని అంటువ్యాధులు వచ్చి ఊర్లకు ఊర్లు తుడిచిపెట్టుకుపోయాయి. దానికి విరుగుడుగా మన దేశంలోనే ఉన్న చెట్ల నుంచి, ప్రకృతిలో నుంచి తీసిన వనమూలికలతో ఆయుర్వేదము వైద్యము చేసి ఆ కాలంలో వచ్చే రోగాలను నయం చేసేవారని మీకు తెలుసా ఫ్రెండ్స్? మన వద్ద ఉన్న ఇటువంటి విద్యలను నేర్చుకోవడానికి గ్రీకు దేశస్థులు, చైనా దేశస్థులు, ఇలా ఆధ్యాత్మిక దేశస్థులు చాలామంది వచ్చి విద్యను అభ్యసించేవాళ్ళు. ఈ తక్షశిల విశ్వవిద్యాలయంలో క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో బౌద్ధారుని మరియు అతని కుమారుడు శ్వేతకేతు ఇద్దరూ కూడా ఇక్కడే విద్యని అభ్యసించారని తెలుస్తుంది. ఇక్కడ వేదం నుండి గణిత శాస్త్రం వరకు, వైద్యం నుండి జ్యోతిష శాస్త్రం వరకు మరియు విలువిద్యలు కూడా బోధించేవారు. విలువిద్యలు అంటే దానిలో 8 రకాలు ఉన్నాయి. దాదాపుగా ఏ విషయంలోనైనా బోధన పొందవచ్చును.
ఈ తక్షశిల విశ్వవిద్యాలయంలో ప్రతిభావంతమైనటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వారిలో ముఖ్యులు పాణి, ఇతను వ్యాకరణవేత్త, గాంధారి నుండి వచ్చి ఇక్కడ చెప్పేవారు. అలానే మౌర్య సామ్రాజ్య స్థాపకుడైనటువంటి చాణక్యుడు కూడా ఈ తక్షశిలలోనే చంద్రగుప్త మౌర్య మహారాజుకి బోధించాడని చరిత్రకారులు చెప్తారు. అలానే 3వ శతాబ్దపు చైనీస్ బౌద్ధ సన్యాసి మరియు యాత్రికుడు యువాన్ చాంగ్ తన గ్రంథాల్లో రాసిన ప్రకారం కుమారలాత, ఇతను కూడా తక్షశిలలో అద్భుతమైన ఉపాధ్యాయుడు. ఇతను చెప్పే విద్యాబోధనలు చైనా విద్యార్థులను ఎక్కువగా ఆకర్షించేవి. ఇక ఈ తక్షశిలలో విద్యార్థులుగా గౌతమ బుద్ధుడు కూడా యువకుడుగా ఉన్నప్పుడు ఇక్కడే విద్యను అభ్యసించాడు. అలానే స్టీఫెన్ బ్యాచిలర్ రాసిన గ్రంథం ప్రకారం బుద్ధుని సమకాలికులు కోసల దేశపు రాజు పసేనది కూడా ఇక్కడే చదువుకున్నట్టు తెలుస్తుంది. అలానే బుద్ధుని యొక్క సన్నిహిత అనుచరుడైన అంగుళీమాల కూడా ఇక్కడే చదువుకున్నట్టు తెలుస్తుంది. బౌద్ధ కథలో ఈ అంగుళీమాల తక్షశిలకు చదువుకోవడానికి ఎలా పంపారో కూడా వివరించారు. అలానే బుద్ధుని వ్యక్తిగత వైద్యుడు, రాజగృహ ఆస్థాన వైద్యుడు జీవకుడు కూడా ఈ తక్షశిలలోనే విద్యాభ్యాసం చేశారు. అలానే చంద్రగుప్త మౌర్యుడు మగధలోని అంటే ఇప్పటి పాట్నాలోనే జన్మించినప్పటికీ చాణక్యుడు తన శిక్షణ మరియు విద్య కోసం తక్షశిలకు తీసుకెళ్లి సైనిక శాస్త్రాలతో సహా ఆ కాలంలో అన్ని శాస్త్రాలు మరియు కళలలో శిక్షణ ఇచ్చాడు. 8 సంవత్సరాలు శిక్షణ నేర్చుకున్నాడు. తిరిగి మహారాజు అయ్యాడు. ఆ రోజుల్లో ఇప్పుడు మనం నేర్చుకున్నట్లుగా పేపరు, పెన్ను, కంప్యూటర్ ఇలాంటివేమీ లేవు. కానీ అద్భుతమైనటువంటి తాళపత్ర గ్రంథాలు ఉండేవి. అదే తాళపత్ర గ్రంథాలు అంటే తాటి చెట్టు మువ్వ అంటే లేత ఆకుని తీసుకొని కొన్ని ఆకుల పసర్లు నానబెట్టి దాని మీద పక్షి ఈకతో గాని నెమలి ఈకతో గాని దాని మీద రాసేవాళ్ళు. అవి కొన్ని సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉండేవి. వాటికి చెదలు మరియు పురుగులు వాటిని తినేయకుండా ఉండడానికి పసుపు మరియు కొన్ని రకాల ఆకుల పసరు రాసి భద్రంగా ఉంచేవాళ్ళు. మనకి ఆ కాలంలోనే అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది. అవి అలానే ఉంచితే విదేశీయుల కంటే మనమే తెలివిగలవారము అవుతామనే ఉద్దేశంతో విదేశీయులు ఆ విశ్వవిద్యాలయం మీద దాడి చేసి అద్భుతమైనటువంటి ఆ భాండాగారాన్ని నాశనం చేశారు. ఇటువంటి అద్భుతమైనటువంటి భాండాగారాన్ని 5వ శతాబ్దంలో తోరామనుడు చేసిన విధ్వంసం వల్ల తక్షశిల ధ్వంసం అయిపోయింది. అప్పటి నుంచి విద్యా కేంద్రంగా చేసే కార్యక్రమాలన్నిటికీ తక్షశిల ముగింపు పలికినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ విశ్వవిద్యాలయాలు ఉన్నాయో తెలుసుకుందాం. తక్షశిల విశ్వవిద్యాలయం తర్వాత క్రీస్తుపూర్వం 8వ శతాబ్దంలో నలంద విశ్వవిద్యాలయం ప్రజెంట్ బీహార్లో ఉంది.
ఓదాంతపురి విశ్వవిద్యాలయం, ఇది కూడా బీహార్లోనే ఉంది. సోమపుర విశ్వవిద్యాలయం, ఇది బంగ్లాదేశ్లో ఉంది. శారదాపీఠం విశ్వవిద్యాలయం, ఇది పాకిస్తాన్లో ఉంది. జగర్తల విశ్వవిద్యాలయం, ఇది బెంగాల్లో ఉంది. నాగార్జునకొండ విశ్వవిద్యాలయం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. విక్రమశిల విశ్వవిద్యాలయం, ఇది బీహార్లో ఉంది. వల్లభీ విశ్వవిద్యాలయం, ఇది గుజరాత్లో ఉంది. కాంచీపురం విశ్వవిద్యాలయం, ఇది తమిళనాడులో ఉంది. మన్యకి విశ్వవిద్యాలయం, ఇది కర్ణాటకలో ఉంది. ఇలాంటివి ఎన్నెన్నో విశ్వవిద్యాలయాలు మన అఖండ భారతదేశంలో ఉన్నాయి.